హలో అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే Meeshoలో నుంచి ఒక కొత్తగా ట్రెండింగ్లో ఉన్న set అనేది ఆర్డర్ చేశానండి. అది జ్యువెలరీ అనేది ఎలాగొచ్చింది ఏంటి అనేది నేను మీతో రివ్యూ అనేది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్యాకింగ్కి వచ్చేసరికి నాకు అంత ఏమీ అంత ఎఫెక్టివ్గా అనిపించలేదండి. ఒక జస్ట్ నార్మల్ కార్డ్బోర్డ్ బాక్స్ టైప్లో వేసి మనకు అందులో ఇవి పెట్టేసి ఇచ్చారు. కానీ జ్యువెలరీ అయితే ఏమీ బాగొస్తుందా ఎలాగొస్తుందా అని అనుకున్నాను, కానీ పర్ఫెక్ట్ అండి. ఎక్కడ ఏమీ డ్యామేజెస్ లేకుండా అంతా పర్ఫెక్ట్గానే వచ్చింది. చూస్తున్నారు కదా, మధ్యలోని కృష్ణుడి పెండెంట్ లాగా వచ్చింది. అంటే మనమందరం ఆల్మోస్ట్ లక్ష్మీదేవి పెండెంట్ ఉన్న హారాలు కానీ చోకర్స్ కానీ యూజ్ చేస్తాము. కానీ ఫస్ట్ టైం నేనైతే ఫస్ట్ టైము కృష్ణుడి పెండెంట్తో ఉండేది యూజ్ చేయడం అనేది. కానీ లుక్ అయితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది నిజంగా. సింగిల్ ఒకటి పెట్టుకుంటే చాలు, ఇంకా వేరే ఏమీ షార్ట్ షార్ట్ నెక్ పీస్ కానీ లాంగ్ హారం కానీ ఏమీ అక్కర్లేదని అనిపించింది నాకైతే. అంటే ఎవరైతే కొంచెం స్లిమ్ సింపుల్గా ఒకటి ఒకటే వేసుకుంటే చాలు అని ప్రిఫర్ చేస్తారో వాళ్ళకైతే పర్ఫెక్ట్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా, చిన్నవైతే ఏమీ రాలేదు, మన ఇయర్కి తగ్గగా పెద్దవైతేనే వచ్చాయి. చాలా బాగున్నాయి అవి కూడా. అసలు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదు. ఆల్ ఆర్నమెంట్ మీద ఉన్న కలర్ అయితే గ్యారంటీ అయితే చెప్పలేమంటే ఎన్ని డేస్ వస్తాయో కూడా మనం చెప్పలేము. అంటే మనం ఉంచుకున్న దాన్ని బట్టి, అంటే నీట్గా ఒక బాక్స్లోని వాటర్ ఎలాంటిది ఏమి తడి చేయకుండా ఉంచుకుని మెయింటైన్ చేసుకోగలిగితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇదిగోండి, నాకైతే దీని కాస్ట్ అరౌండ్ త్రీ ఫిఫ్టీ అలాగా పడిందండి Meeshoలోనే. ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా ట్వంటీ థర్టీ రూపీస్ తగ్గింది. మీకు కూడా నచ్చి నచ్చింది అనుకుంటున్నాను వీడియో. కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలాగుంది ఏంటి అనేది. Thank you thank you for watching. Bye bye.